అత్తమ్మ, ఇక కూర అయినట్టే, పెరుగు ప్యాకెట్ తీసుకురా పో, తిందాం ఇక.
సరే తీసుకొస్తా, పైసలు ఇయ్యు.
నా దగ్గర ఏడి అత్తమ్మ పైసలు? నా పింఛన్ పైసలు నువ్వే తీసుకున్న పడితివి, నా మజూర్ పైసలు నువ్వే తీసుకున్న పడితివి, తేపోపో నువ్వే.
నీ అవ్వ, ఇది ఇచ్చే మూడు వేల రూపాయలు మొత్తం నేనే తీసుకుంటున్నానట.
ఏంటిది అత్తమ్మ?
సరే తీసుకొస్తా, ఇంగో.
సరే అత్తమ్మ.
గంగు, ఎటు పోతున్నావా?
ఏ ఎట్లేదే, కిరాణం షాప్కు పెరుగు పాకెట్దైనా పోతున్నానే.
సరే గాని నెల కింద రెండు వేలు చేపాయి తీసుకున్నావు, యాదున్నదా యాది లేదా నీకు?
మాదున్నదే.
మరి ఇయ్యవాయే.
నీ అవ్వ, దీనికి ఏదన్నా ఒకటి చెప్పాలా? ఎందుకు ఇయ్యనే? అయితే మొన్న ఏమైందంటే, మొన్న ఒక సామి దగ్గర చూపించుకుంటే నీ రాశి మంచిగా లేదు, నెల దాకా ఓళ్ళకు ఒక రూపాయి ఇయ్యకద్దని అన్నాడే. అందుకోసం ఇయ్యలేనే. పదిహేను రోజులు అయింది, ఇంకా పదిహేను రోజులు అయినాక నీ పైసలు నీకు ఇత్తనే.
నిజమాయే?
నీకు అబద్ధం చెప్తున్నా నేను?
సరే సరే, మర్చిపోకు మరి.
ఏ నీకెందుకే బాధ, నేను ఇత్తపో. నీ అబ్బాయి ఇయ్యాల లేసి ఓళ్ళ మొఖం చూసినా కానీ మొత్తం బాకీలో ఎదురవుతున్నారు అందరు.